ప్రస్తుత ఆధునిక యుగంలో ఇరవై ఓవర్ల లీగ్ క్రికెట్కు క్రేజ్ బాగా పెరిగిపోయింది. అంతర్జాతీయ క్రికెట్ మ్యాచ్లకు ఎంత క్రేజ్ ఉన్నప్పటికీ లీగ్ క్రికెట్ కూడా అదే స్థాయిలో ఆదరణ లభిస్తుంది. భారత్ వేదికగా జరిగే ఐపీఎల్కి అయితే ప్రపంచవ్యాప్తంగా అభిమానులు ఉన్నారు. ఐపీఎల్ బాగా సక్సెస్ కావడంతో ఇతర దేశాల్లో కూడా ఐపీఎల్ తరహా లీగ్లు ప్రారంభించారు. ముఖ్యంగా పాకిస్తాన్ కూడా భారత్కు పోటీగా తమ దేశాల్లో పాకిస్తాన్ ప్రీమియర్ లీగ్ ప్రారంభించింది. కానీ అది ఐపీఎల్ స్థాయిలో విజయవంతం కాలేకపోయింది. ముఖ్యంగా ప్రైజ్ మనీ విషయంలో ఐపీఎల్తో పోలిస్తే పీసీఎల్ది చాలా తక్కువగా ఉంది. పీసీఎల్ ప్రైజ్ మనీ మన దేశంలో గత ఏడాది నుంచి ప్రారంభించిన ఉమెన్స్ ప్రీమియం లీగ్ కన్నా తక్కువ కావడం గమనార్హం. పాకిస్తాన్ సూపర్ ప్రీమియం లీగ్ ఇటీవలే ముగిసిన సంగతి తెలిసిందే. విజేతగా నిలిచిన ఇస్లామాబాద్ యునైటెడ్కు నాలుగు పాయింట్ పదమూడు కోట్ల ప్రైజ్ మనీ అందింది. రన్నరప్గా నిలిచిన సుల్తాన్ ముల్తాన్కు ఒకటి పాయింట్ అరవై ఐదు కోట్ల ప్రైజ్ మనీ దక్కింది. పీసీఎల్తో పోలిస్తే ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు విజేతకు అందిన ప్రైజ్ మనీ ఐదు రెట్లు ఎక్కువ కావడం గమనార్హం. గత ఏడాది విజేతగా నిలిచిన చెన్నై సూపర్ కింగ్స్కు ఇరవై కోట్ల ప్రైజ్ మనీ అందింది. రన్నరప్గా నిలిచిన గుజరాత్కు పదమూడు కోట్లు దక్కింది. ఇంకా చెప్పాలంటే ఇటీవల ముగిసిన ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ విజేతకు అందిన ప్రైజ్ మనీ కంటే పిఎస్ఎల్ లీగ్ విజేత ప్రైజ్ మనీ తక్కువ కావడం గమనార్హం. ఇటీవల ఉమెన్స్ ప్రీమియర్ లీగ్ విజేతగా నిలిచిన ఆర్సీబీకి ఆరు కోట్లు ప్రైజ్ మనీ దక్కింది. పిఎస్ఎల్ విజేత కన్నా ఇది ఒకటి పాయింట్ ఎనభై ఐదు కోట్లు ఎక్కువ కావడం గమనార్హం. రన్నరప్గా నిలిచిన ఢిల్లీ క్యాపిటల్స్కు మూడు కోట్లు దక్కింది. మొత్తంగా ఐపీఎల్ ఉమెన్స్ ప్రీమియర్ లీగ్తో పోలిస్తే పీసీఎల్ది ప్రైజ్ మనీ చాలా తక్కువ కావడం గమనార్హం. మరోవైపు ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగుకు రంగం సిద్ధమవుతుంది. ఈ శుక్రవారం నుంచి ఈ మెగా ప్రీమియర్ లీగ్ పదిహేడో ఎడిషన్ మొదలు కానుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.